SVR Advertising Company.
Hi అండి, అందరికి నమస్కారం. నాది wanaparthy జిల్లా, telangana రాష్ట్రం. నేను చూపించిన 7 మిషన్ల ఇది లాస్ట్ మిషన్ అండి. ఇది 7 నెంబర్ మిషన్. ఇది 30 ఎకరాలకు పనిచేస్తుంది. ఇది మీకు ఊరికి వచ్చిన తర్వాత ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది వీడియో ఇది. ఇది మీకు వచ్చిన తర్వాత బాక్స్లోకి వెళ్ళి తీసిన తర్వాత ఇట్లా ఉంటాయండి. మీకు ఫస్ట్ బ్యాటరీ, ఈ బ్యాటరీ మాతో తీసుకున్నా సరే, ఎక్కడ తీసుకున్నా సరే ఈ బ్యాటరీ ఓపెన్ చేసి ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి దీనికి నేను థర్మల్ ఫిట్ చేసి ఈ ఒక కేబుల్ పంపిస్తానండి. ఇది బ్యాటరీ అని రాసి ఉంటుంది. ఇది బ్యాటరీ పెట్టుకోవాలి. ఇది బ్యాటరీ పెట్టుకోవాలి. ప్లస్ మైనస్ అండి, ఇది ఇంపార్టెంట్ మెయిన్, ప్రతి ఒక్క రైతు గమనించాల్సింది ప్లస్ మైనస్. నేను మిగిలిన చిన్న మిషన్లకు మొత్తం నేను ఫిట్ చేసి లోపల పంపిస్తాను కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇది బ్యాటరీ కలెక్షన్ మీరే పెట్టుకోవాలి కాబట్టి ఇది కరెక్ట్ చూసుకోవాలి మీరు. ప్లస్ అంటే అప్పుడు 2 గీతలు ఉంటాయండి. ప్లస్ ఎర్రది, ప్లస్ అంటే ఎర్రది. ఈ మ్యాక్సిమం పల్లెటూరులో మనకు ట్రాక్టర్లు ఆటోలు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఒకవేళ తెలియకున్నా సరే రెడ్ ఉన్నది ప్లస్, ఇది ప్లస్ పెట్టుకోవాలి. ఉల్టా పెట్టుకుంటే ఈ మిషన్ కాలిపోనికి ఛాయిస్ ఉంటుంది కాబట్టి ప్లస్ అనేది మనకు 2 గీతలు ఉన్నది ప్లస్. ఇది పెట్టుకుంటే ఆటోమేటిక్ మైనస్కు ఒకటే ఉంటుంది కాబట్టి దీన్ని పెట్టేస్తాం. ప్లస్ మైనస్ కరెక్ట్ పెట్టుకోవాలి. ఇప్పుడు మిషన్ ప్లస్ మైనస్ పెట్టుకున్నాము. తర్వాత దాని కింద solar అని రాసి ఉంటుంది. కింద solar, ఇది ఆల్రెడీ నేను solar ప్లేట్కు ఇట్లా కేబుల్ ఫిట్ చేసి పంపిస్తానండి. మీకు ఏమి ఇబ్బంది లేదు. డైరెక్ట్ మీరు పిన్ పెట్టుకోవాలి దీనికి. ఈ solar పెట్టినప్పుడు రెడ్ లైట్, ఇది మనకు ఎల్లో లైట్ వస్తుంది, పసుపచ్చ లైట్ వస్తుంది. తర్వాత వచ్చేసి దీనికి ఒకటి 12 to DC output అని ఉంటుంది. అంటే మనకి 12 to DC output తీసుకోవచ్చు, లేదంటే DC bulb పెట్టుకోవచ్చు. ఇలా DC bulb కూడా నేను ప్రతి ఒక్క మిషన్ కూడా పంపిస్తానండి. ఈ బల్బ్ పెట్టుకోవచ్చు ఇట్లా. తర్వాత వచ్చేసి ఇక్కడ సైరన్ అని రాసి ఉంటుంది, సైరన్. ఈ సైరన్లో ఇది పెట్టేసేయాలన్నమాట, సైరన్. ఇప్పుడు mission ఆన్ చేస్తానండి. మిషన్ ఆన్ చేస్తే ఈ పల్స్ వస్తుంది, బ్లూ లైట్ వస్తుంది. మనకు వెళ్తుంది కాబట్టి కొంచెం కనిపించకపోవచ్చు. టక్ టక్ సౌండ్ వస్తుంది చూడండి. ఇప్పుడు మిషన్ రన్నింగ్లో ఉన్నట్టు, ఆన్ మిషన్ రన్నింగ్లో ఉన్నట్టు. మీకు ఎట్లా చెక్ చేసుకోవాలనుకుంటే చూపిస్తాను. మనము చెక్ చేసుకోవాలనుకుంటే దీనికి టెస్టింగ్ దొరుకుతాయండి, అవి రేట్ ఎక్కువ ఉంటాయి. మన మామూలుగా చెక్ చేసుకోవాలనుకుంటే ఇట్లా స్విచ్ చేసుకొని దీన్ని టచ్ కాకుండా ఇట్లాంటివి పెట్టుకొని ఇట్లా పెట్టుకోవాలన్నమాట. అలారం ఆన్ చేసినాం కాబట్టి ఆ అలారం వస్తుంది. అలారం బంద్ చేస్తాను. ఇట్లా కొంచెం దూరం పెట్టాలి. దూరం పెడితే మీకు వీడియోలో కూడా సౌండ్ వినిపిస్తుంది. తగిలియకుండా కొంచెం దూరం పెట్టాలన్నమాట. ఇట్లా మనం చెక్కింగ్ చేసుకోనికి కరెంట్ వస్తుందా లేదా ఇట్లా చెక్ చేసుకోవాలి. అలారం కూడా చెక్ చేసుకోనికి కూడా ఇట్లా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు అలారం స్విచ్ చేశాను. ఇప్పుడు స్పార్క్ వచ్చినప్పుడు అలారం వస్తుంది.
ఇట్లా అనమాట. ఇట్లా చెక్ చేసుకోవాలి. ఇది సింపుల్ అండి. ఇది దీంట్లో 3 బటన్స్ ఉంటాయండి. ఇది మెయిన్ పవర్. మీరు వర్క్ చేసేటప్పుడు కంపల్సరీ బంద్ చేసి పెట్టుకోవాలి. రెడ్ది ఆన్ చేస్తే పవర్ వస్తుంది. తర్వాత first one alarm on off alarm. మీరు ఆడ చిలకలో ఉన్నప్పుడే అలారం ఆన్ చేసుకోవాలి. తర్వాత మీరు పోయేటప్పుడు బంద్ చేసిపోవాలి. ఎందుకంటే మీరు పోయిన తర్వాత ఏమైనా వైర్ తెగడం అట్లా జరిగితే అలారం అరుస్తూనే ఉంటుంది. అట్లా అరిసి అరిసి ఏమైనా బోర్డులో ప్రాబ్లం కానీ కూడా ఛాయిస్ ఉంటుంది. తర్వాత 24/12, 24 అవర్స్ అంటే ఇది బంద్ చేస్తే మీద 24 అవర్స్ అంటే కంటిన్యూ నడుస్తుంటుంది. డే నైట్ కంటిన్యూ నడుస్తుంది 24 అవర్స్ అంటే. ఇది కిందికి వేసాం అనుకోండి, బంద్ అయింది చూడండి, mission బంద్ అయింది. అంటే ఉదయం పూట ప్లేట్ మీద ఎండ ఉంటే ఆన్ కాదు. ఉదయం పూట 7 గంటలకు అట్లా ఎండ పోయిన తర్వాత ఆన్ అవుతుంది. ఉదయం ఎండ వస్తే బంద్ అవుతుంది. ఓన్లీ రాత్రిపూట అవసరం ఉన్న రైతులు ఇది బంద్ చేసి పెట్టుకుంటే మీరు పోయినా పోకున్నా ఆన్ అవుతుంది, ఉదయం బంద్ అవుతుంది. లేదు మాకు కంటిన్యూ నడవాలి, డే అండ్ నైట్ నడవాలనుకుంటే ఈ బటన్ బంద్ చేసి పెట్టుకోవాలి, కంటిన్యూ నడుస్తుంటుంది. తర్వాత వచ్చేసి హై పవర్, లో పవర్. అంటే మీకు జంతువుల తాకిడి ఎక్కువ ఉంది అనుకోండి, ఇది హై పెట్టుకోవాలి. లేదు మనకు ఇది మామూలుగా ఉంది అనుకుంటే లో పెట్టుకోవచ్చు. నాకు తెలిసిన కాడికి ప్రతి ఒక్క రైతు హైలోనే పెట్టుకుంటారు. హైలో పెట్టుకుంటేనే బెటరు. ఎందుకంటే మన జంతువుల ప్రాబ్లం ఉంటేనే మనం zatka machine ఫిట్ చేసుకుంటాం కాబట్టి ఇది కూడా బంద్ చేసి పెట్టుకోవాలి. ఈ మూడు ఐడియా పెట్టుకోవాలి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. తర్వాత వచ్చేసి స్టాండ్ ఎట్లా ఫిట్ చేసుకోవాలి చూపిస్తాను. తర్వాత వచ్చేసి సెన్సిటివిటీ. అలారము ఎక్కువ తక్కువ సౌండ్ అనుకుంటారు కానీ అందరూ ఇది ఎక్కువ తక్కువ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకోటి అంటే మెయిన్ ఇది 6 మీద పెట్టి అలారం అరవలేదు అనుకోండి, మీరు ఫినిషింగ్ మంచిగా చేసుకున్నట్టు. అంటే చాలా పర్ఫెక్ట్గా ప్రొఫెషనల్ వాళ్ళు ఎట్లా ఫిట్ చేస్తారో అట్లా ఫిట్ చేసుకుంటే అది రాదండి 6 మీద. తర్వాత మీరు సరే 6 మీద వస్తుంది, కనీసం 3 మీద పెట్టుకుంటే రాలేదనుకోండి నడిపించుకోవచ్చు, ఏం కాదు. 3 మీద కూడా వస్తుంది అనుకోండి, కంపల్సరీ చెక్ చేసుకోవాలి, నడతయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇది 2 మీద పెట్టినా 3 మీద పెట్టినా అలారం స్విచ్ బంద్ చేసినా మీకు machine కరెంటు సేమ్ యాసిడ్ వస్తూనే ఉంటుంది. కాకపోతే మనకి ఏమన్నా ఏదైనా లీక్ అయింది తెలియాలనుకుంటే ఇట్లా మనం 3 మీద పెట్టుకున్నాం అనుకోండి, ఏమైనా లీక్ అయితే మనకు లీక్ అవడం అంటే ఏమైనా అర్థింగ్ అవడం మనకు తెలుస్తుంది అనమాట. అప్పుడు పోయి దాన్ని సరి చేసుకోవచ్చు. లేదు ఒకవేళ 6 మీద పెట్టుకున్నాను అనుకోండి, ఏ చిన్న గడ్డి పూస తగిలినా మీకు అలారం వస్తుంది. అట్లాంటప్పుడు మనకి డిస్టర్బ్ అవుతుంది, ఏడ అర్థింగ్ అయిందో ఏడ లీకేజ్ అయిందో అని. కాబట్టి మీరు ఈ సెన్సిటివిటీ 3 మీద పెట్టుకోండి. 3 మీద పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా గట్టిగా అర్థింగ్ అయితేనే మీకు అలారం వస్తుంది. లేదు మీరు ఫినిషింగ్ పర్ఫెక్ట్ చేసుకున్నాం అనుకుంటే మీకు 4 మీద 5 మీద కూడా పెట్టుకోవచ్చు.
అట్లా ఇంకేమైనా అర్థం కాకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. దీని వెంబడి నేను అర్థింగ్ పైప్ పంపిస్తానండి ప్రతి ఒక్క మిషన్ వెంబడి. ఇది 2 ఫీట్ల గుంత తవ్వుకొని 2 ఫీట్ల పాతుకోవాలి. ఇది గట్టి భూమిలో పాతుకోవాలి. పాతుకొని ఈ ఎర్త్ అని రాసి ఉంటుందండి, ఎర్త్కి వెళ్ళి ఒక వైర్ తీసుకొచ్చి దీన్ని కలపాలి. ఈ వైర్లు నేనేమి ఇయ్యను, మీకు ఎంత కావాల్సో అంత మార్కెట్లో దొరుకుతుంది. 118 వైర్ అంటే ఇస్తారు. ఆ వైర్ తెచ్చుకొని దీనికి ఎర్త్ ఇవ్వాలి. మీరు ఫినిషింగ్కు రెడ్ వైర్ ఇవ్వాలి. ఇలా 2 కలర్ల వైర్ తెచ్చుకోవడం ఎట్లా అంటే మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. అర్థం నేను కొందరు సేమ్ కలర్ వైర్ వేసుకుంటారు, దీనికి ఒకటే కలర్ వైరు, దీనికి ఒకటే కలర్ వైర్ వేసుకుంటారు. అట్లా వేసుకుంటే కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. ఇట్లా 2 కలర్ వైర్ వేసుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. అర్థం మాత్రం చాలా మంచిగా ఇచ్చుకోవాలండి. ఎందుకంటే మిషన్కు మెయిన్ ఏ మిషన్ వాడినా సరే భూమి అర్థం మంచిగా ఉండాలి, గట్టి భూమిలో వాడాలి, ఎప్పుడు పచ్చిగా ఉండాలి. మనం solar fencing ఎక్కడ అర్థం కాకుండా ఇన్సులేటర్ వేసుకొని మంచిగా కట్టుకోవాలి. ఈ డ్రిప్ పైపులు తర్వాత అవి వాడితే కూడా పనిచేస్తుంది, కానీ అంత పర్ఫెక్ట్ ఉండదండి. ఇన్సులేటర్ వాడితే మంచిగా ఉంటుంది. లేనప్పుడు డ్రిప్ పైప్ పెట్టుకొని కూడా వాడుకోవచ్చు. కానీ ఏడ అర్థం కాకుండా వాడుకుంటే మీకు రిజల్ట్ చాలా మంచిగా ఉంటుంది. ఒక్క జంతువు కూడా మనకు లోపలికి రాకుండా ఉంటుంది అనమాట. ఈ రెండు మాత్రం మెయిన్ మనకు అర్థింగు, తర్వాత చుట్టుముట్టు ఫినిషింగ్ ఇక్కడ కర్రలకు కానీ కడిలకు కానీ తగలకుండా చేసుకోవాలి. తర్వాత స్టాండ్ ఫిట్టింగ్ ఎట్లా చేస్తామో చూపిస్తాను. స్టాండ్ అండి ఇది నేను పంపించిన తర్వాత ఓపెన్ థర్మోకోల్ ప్యాకింగ్లో పంపిస్తాము. solar ఏం డ్యామేజ్ కాదు మీకు. ఫస్ట్ ఈ 2 రాళ్ళు ఇట్లా ఫిట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి దీన్ని నట్లు కూడా నేనే పంపిస్తాను. ఇది ఇట్లా ఫిట్ చేసుకొని లేపి దీని మీద కూర్చోబెట్టుకోవాలి. ఇట్లా కూర్చోబెట్టిన తర్వాత మనకు ఇది దీనికి ఇట్లా సెట్ అయిపోతుంది. మీరు ఒకవేళ స్టాండ్ కొనుక్కోలేదు అనుకోండి, చిన్నగా 4 కర్రలు పట్టుకొని పందిర్లాగా వేసుకొని solar ఇట్లా పెట్టుకొని దాని కింద ఇది పెట్టుకోవచ్చు. ఇది వాటర్ ప్రూఫ్ కాదండి, వర్షం పడితే దీని మీద ఏదైనా కవర్ అన్నా ఏదైనా ఖచ్చితంగా కప్పుకోవాలి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఓకే అండి, అందరికి బాయ్.